Hi all, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma997. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? కేరళలోని కాలడి. భారతదేశంలో కేరళలో కాలడి మనందరికీ తెలిసిందే. శ్రీ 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 ఆదిశంకర్ల వారి జన్మస్థలంగా గుర్తించబడింది. దీన్ని 1910లో దాన్ని గుర్తించారు. 19వ శతాబ్దం చివరిలో శృంగేరిలోని శంకరాచార్య శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతిచే తిరిగి కనుగొనబడింది. మరి అప్పుడు ఆదిశంకర్ల వారి ఆలయాన్ని ప్రతిష్ఠించిన తర్వాత మాత్రమే కాలడి ప్రాముఖ్యతను సంతరించుకుంది. మరి 2010లో కాలడి శతాబ్ది ఉత్సవాన్ని కూడా జరుపుకున్నారు. మరి శృంగేరి మఠం ఆధ్వర్యంలో నడిపే ఈ కాలడిలోని శంకర పుణ్యక్షేత్రం పెరియార్ నది ఒడ్డున ఉంది. ఒక పెద్ద బహిరంగ నిర్మాణం. మరి ఆలయంలో రెండు ప్రధాన ఆలయాలు ఉన్నాయి. ఒకటి శంకరునికి, మరొకటి శృంగేరి యొక్క ప్రధాన దేవత అయిన శారదాంబ దేవికి కూడా అంకితం చేశారు.
శంకరాచార్యుల వారి తల్లి సమాధి కూడా ఇక్కడే ఉంది.
ఇక్కడ శ్రీ ఆదిశంకరాచార్యుల వారి కీర్తి స్తంభ మంటపం నిర్మాణం చేయబడింది. ఇది కంచికామకోటి మఠం నిర్మించిన 8 అంతస్తుల స్మారక చిహ్నం. స్మారక ద్వారం రెండు ఏనుగుల విగ్రహాలచే రక్షింపబడి పాదుకా మండపానికి దారితీస్తుంది. రెండు వెండి గుబ్బలు గురువు యొక్క పాదుకలను లేదా చెక్క చెప్పులను సూచిస్తాయి. స్మారక చిహ్నం యొక్క గోడలు ఆదిశంకరాచార్యుల చరిత్ర తెలిపే ఫ్రేము, రిలీఫ్ పెయింటింగ్లు కూడా కలిగి ఉన్నాయి. మరి మీరు కూడా మరి కాలడి వెళ్ళి చూస్తారు కదా. మర్చిపోకి కొన్ని చిత్రపటాలను మాత్రమే ముందుంచుతున్నాను. లోపల ఈ స్తూప నిర్మాణంలో, స్మారక స్తూప నిర్మాణంలో లోపల మనం చాలా ఇలాంటివి చూడొచ్చు. మరి చూస్తారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఆదిశంకరాచార్యుల వారి గురించి, కాలడి గురించి లాంగ్ వీడియో కూడా ఉందండి నా ఛానల్లో, చూడని వాళ్ళు చూసేయండి.
అన్నట్టు మర్చిపోయానండోయ్, నా ఛానల్ని ఇప్పుడే చూసిన కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేకాదు చూస్తూనే ఉండండి, నా ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయి.
Like, share, comment and subscribe new viewers. Amma videos, Kusuma Kumari Z Kusuma 997. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.